హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో ఎప్పట్లా కాకుండా కాస్త డిఫరెంట్గా బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బీరకాయలను పీల్ తీసివేసి చాలా చిన్నగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త మందంగా కట్ చేసుకోండి. బీరకాయలో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుందండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, క్యాలరీలు తక్కువగా ఉంటాయండి. బీరకాయను వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు డైట్ లిస్ట్లో దీన్ని చేర్చుకోండి, మీ డైట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగాక కట్ చేసిన ఆనియన్ వేసి వేయించుకోండి. ఆనియన్ వేగేలోపు మీ స్పైసీనెస్కు తగినట్లుగా 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి వేశాక ఇందులోనే కట్ చేసిన టమాటో వేసుకోండి. బీరకాయ చాలా సులువుగా జీర్ణమవుతుందండి. బీరకాయ తీసుకోవడం వల్ల గుండెపోటు మరియు క్యాన్సర్ నుండి రక్షిస్తుందండి. అంతేకాదండి, శరీరంలో దెబ్బతిన్న కాలేయాన్ని కూడా రక్షిస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు మీ రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. బీరకాయకి కారం, ఉప్పు అంతా బాగా పట్టుకుంటుంది. తర్వాత కాస్త వాటర్ వేసి ఉడికించుకోవాలండి కర్రీని. ఈ బీరకాయ మలబద్ధకం నివారించడంలో అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుందండి. ఫైల్స్తో బాధపడేవారు దీన్ని తీసుకోవడం చాలా మంచిది. అంతేకాదు, బీరకాయలోని సెల్యులోజ్ కడుపు, ఉదర సంబంధిత సమస్యలు నివారించడంలో కూడా అద్భుతంగా సహాయపడుతుందని నిపుణులు చెప్తున్నారండి. మూత పెట్టేసి గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఉడికించుకోవాలండి. షుగర్ పేషెంట్స్ బీరకాయని తీసుకోవడం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందండి. మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా కలుపుతూ కర్రీని ఉడికించుకోవాలండి. బీరకాయ ఉడికిన తర్వాత చివర్లో పాలు వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. పాలు వేసుకున్నాక కాస్త ధనియా పౌడర్ వేసుకొని కలుపుకుంటే మనకు కావాల్సిన కర్రీ రెడీ అయిపోతుందండి. అంతేనండి. చివర్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకుంటే మనకు కావాల్సిన birakaya కర్రీ రెడీ అయిపోయింది.
ఒకసారి బీరకాయ కర్రీని ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel.